జ్యోత్స్న అయితే దీప విషయంలో ప్ర గౌతమ్ విషయంలో ప్రతిదీ జ్యోత్స్న తను చెప్పిన విధంగానే కథ మొత్తం నడిపిస్తూ ఉంటుంది. అది మొత్తం అయితే దీప తెలుసుకున్న తర్వాత ఎందుకు జ్యోత్స్న ఇలా చేశావు అన్ అని చెప్పనేటప్పటికీ ఇంకా దీపని బాగా రెచ్చగొట్టి తనని అడ్డు లేకుండా కార్తీక్ జీవితంలోనే తను లేకుండా చేయాలి అంటే నేను కొత్త పథకం వేయాలి అని చెప్పని ప్లాన్ చేస్తుంది. ఇదంతా తెలుసుకొని దీప అయితే శౌర్యాన్ని కిడ్నాప్ చేసిందని కోపంతో చాలా కోపంతో అక్కడికి వస్తుంది. అప్పుడు ఇంకా జ్యోత్స్న తన చేత్తోనే నువ్వు నన్ను నువ్వు వస్తావని నాకు తెలుసు దీప, అందుకే నా జాగ్రత్తలో నేను కూడా ఉన్నాను కదా, ఒకే ఒక్క దెబ్బతో నిన్ను చంపేస్తానంటే ఇంక దీప ఏమంటే ఆ చేత్తోనే తన చేతిలో ఉన్న గన్ తను తీసుకుంటుంది. ఈ లోపలైతే ఇంక అందరినీ పిలిచేసినట్టు నాటకం ఆడేసి అయ్యో నానా దీప వచ్చి నన్ను చంపేస్తుంది నానా అని చెప్పనని అనేటప్పటికీ పారిజాతం అలాగే సుమిత్ర అందరూ అయితే కంగారు పడుతూ ఉంటారు. దీప ముందు ఆ గన్ ఇచ్చేసి అని చెప్పనంటే తనేమో రిక్కరు మీద పెట్టుకోకుండానే అలా పట్టుకొని ఉంటే జ్యోత్స్న అనే కావాలని చెప్పని చూసారా నాన్న తను నన్ను ఎలా చంపడానికి వచ్చిందో ఇప్పటికైనా తెలిసిందా, తను మంచిది కాదు అని చెప్పని నేను చెప్తూనే ఉన్నా మీకు అర్థం కావట్లేదంటే ఇంకా దీప అయితే ఇంకా శౌర్య విషయంలో జ్యోత్స్న చేసిన చాలా కోపంతో గన్ అలాగే పట్టుకో ఉంటుంది. ఇంకొకసారిగా అయితే జ్యోత్స్న పక్కన ఉన్న బటన్ అయితే నొక్కేయడంతో ఇంకా సుమి ఇంకా జ్యోత్స్న వాళ్ళ నాన్నకైతే షూట్ అయిపోతుంది. అప్పుడు ఇంకా దీప అయితే నేను షూట్ చేయకుండానే ఇది ఎలా జరిగింది అని చెప్పని అనుకునే లోపే ఈ లోపల అక్కడికి కార్తీక్ కూడా అయితే వచ్చేస్తాడు. ఇంకా తను వచ్చేటప్పటికి కూడా ఏంటంటే ఇంకా గన్నెత్తి దీప చేతిలోనే ఉంటుంది. అంటే షూట్ చేసింది ఎవరు దీప అన్నట్టుగానే తను సృష్టి చేస్తుంది. అప్పుడు ఇంకా జ్యోత్స్న అయితే ఒక పక్క తండ్రి చనిపోయాడని బాధ లేకుండా దీపనైతే ఇరికిచ్చేశానని చెప్పని చాలా ఒక పక్క నవ్వుకుంటూ ఒక పక్క అయ్యో నానా నీకు ఇంత పరిస్థితి వస్తుంది అనుకోలేదు నానా, దీపే చంపేసిందని చెప్పని మొత్తం అరుస్తూ చెప్తుంది.